అపార్. సో ఇక్కడ చూస్తారు కదా ఏపీఏఏఆర్. సో అపార్ అని కొత్తగా ఈ మధ్య కాలంలో వింటారు కదా మీరు. సో చాలా స్కూళ్ళల్లో విద్యార్థులకు సంబంధించి ఆధార్ కార్డులు తీసుకురమ్మంటారు కదా, గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ చాలామంది ఈ మధ్యలో చూసి ఉంటారు. తల్లిదండ్రులను మీ తల్లిదండ్రుల ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డు తీసుకొని స్కూల్కి రమ్మని అంటారు, పోయి లైన్లు కడుతురు, ఏదో చేస్తారు ఏదో చేస్తారు. కానీ ఆ విషయం ఏంటంటే అపార్ అని కేంద్ర ప్రభుత్వం ఒక విధానాన్ని తీసుకొచ్చింది, automated permanent academic account registry. అంటే విద్యార్థులకు సంబంధించి పర్మనెంట్ అకౌంట్ లెక్క. ఇప్పుడు మనకు పాన్ కార్డు, ఆధార్ కార్డు ఇట్లున్నాయో పిల్లలకి ఒక ఒక నంబర్ అలాట్ చేస్తారు కొన్ని డిజిట్లతో, ఇట్లా one two three four five six some ఒక్కొక్కరికి ఒక్కొక్క నంబర్ ఇస్తారు. ఆ నంబర్ ప్రకారం వాళ్ళ విద్యార్థులై తల్లిదండ్రులై మొత్తం డీటెయిల్స్ అలా ఎంట్రీ చేసి పెడతారు. వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్లు కానీ, వాళ్ళకి సంబంధించిన మెమోలు కానీ, వాళ్ళు ఏ స్కూల్లో చదువుతారు, ఎన్ని రోజులు చదివిరు ఆ స్కూల్లో, ఆ స్కూల్కి వెళ్ళి ఇంకో స్కూల్కి ఎప్పుడు వేరు, ఇట్లా అన్ని ట్రాక్ చేస్తారు ఒక విద్యార్థికి సంబంధించి అన్ని. ఇక ఈ మెమోలు ఇప్పుడు దానికి సంబంధించి ఒక్కసారి చూద్దాం మనం. మార్కుల మెమో, డిగ్రీ, డిప్లొమా సర్టిఫికేట్లు, స్టడీ, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు విద్యార్థులు అపురూపంగా చూసుకుంటారు. ఏమైనా టెన్త్ క్లాస్ మెమో అయితే ఇట్లా దాచిపెట్టుకుంటాం మనం. సో ఎక్కడ అక్కడక్కడ సర్టిఫికేట్లు మిస్ అయిన సందర్భాలు చూస్తాం. మిస్ అయితే మళ్ళీ బోర్డు బోర్డా బోర్డుకి అప్లై చేసుకోవడం, ఆ సర్టిఫికేట్లు తెచ్చుకోవడానికి నానా తంటలు పడడం. సో వరదలక వరదలు వస్తే ఇండ్లలో మునిగిపోతే, లేదంటే షార్ట్ సర్క్యూట్ ఇల్లు కాలిపోతే, ఇట్లా ఎన్నో రకాలుగా మనం ఈ పిల్లలకు సంబంధించిన స్టడీ సర్టిఫికేట్లు అయితే మిస్ అవుతూ ఉంటారు. సో ఇప్పటి నుంచి ఆ బాధ లేదు. ఇక డిజిటల్ లాకర్ అన్నట్టు ఇదిగా ఏం లేదు, digital I D card system for students. ఇది ఒక డిజిటల్ లాకర్ లెక్క. మనం టీ వ్యాలెట్, ఆ వ్యాలెట్, ఈ వ్యాలెట్ అనే ఐడి కార్డ్ ఎట్లయితే షేర్ చేసుకుంటామో, ఇప్పుడు పిల్లలకు సంబంధించిన మెమోలు, సర్టిఫికేట్లు అన్నీ కూడా దాంట్లో సేవ్ అయి ఉంటాయి. సో ఇప్పుడు ఈ స్కూల్ ఇప్పుడు ఇప్పుడు ఒక స్కూల్లో చదువుతుండు, ఎగ్జాంపుల్ the master minds అని ఉందనుకో, ఈ స్కూళ్ళకి సంబంధించి ఒక వీళ్ళకి అపార్ ఐడి ఇస్తారు, తల్లిదండ్రుల ఆధార్ కార్డు, ఫోన్ నంబరు, పిల్లల బ్లడ్ గ్రూపు, అట్లనే ఈయన ఏ క్లాస్ చదువుతుండు, ఏ ఇయర్లా, సో దీని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. తర్వాత ఇంకో స్కూల్ మారింది అనుకో, వికాస్ హై స్కూల్ అనుకుందాం. ఇప్పుడు ఇలా పోయినప్పుడు ఈ సర్టిఫికెట్లు తీసుకోపోడు, ఈ కథ కార్ఖానా ఇబ్బంది లేకుండా, దబ్బన మిస్ అయినా కూడా ఇబ్బంది లేదు. ఈ ఐడి ఏదైతే ఉందో ఆ ఐడి చెప్తే వీళ్ళు డైరెక్ట్ లాగిన్ అయ్యి చూస్తారు. లాగిన్ అయ్యి చూడడం కూడా నీ సర్టిఫికేట్ డైరెక్ట్ చూడరు ఇక్కడ. ఇప్పుడు ఇక ఓటీపీ వస్తుంది విద్యార్థులకి. సో నువ్వు ఎప్పుడైతే యాక్సెస్ ఇవ్వాలనుకుంటున్నావో, ఇతర స్కూళ్ళకి ఏమైనా ఇవ్వాలనుకుంటున్నావు అంటే ఆ ఓటీపీ ద్వారా నీకు సంబంధించిన డీటెయిల్స్ లాగిన్ అయ్యి, ఓకే ఈ విద్యార్థి సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ దుకాణం ఉండే కదా, ఇక దాంతో ఈ తలకాయ నొప్పి ఉండదు. కాగితాలు పెట్టుకొని జిరాక్స్ సెంటర్ చుట్టూ ఉరుగుడు, అటురుకుడు ఇటురుకుడు, తలకాయ నొప్పులు, టెన్షన్లు అన్నీ బంద్. ఇక ఇప్పటి నుంచి డేటా మొత్తం ఒక స్టూడెంట్ సంబంధించి మొత్తం ట్రాకింగ్లో ఉంటుంది. అండ్ ఇప్పుడు ఎక్కడైనా బోనఫైడ్ కావాలంటే, ఇప్పుడు మనం ఎప్పుడో చదివిన కొన్ని స్కూలు మూతపడతాయి, ఆ బోనఫైడ్ కావాలంటే నానా తంటాలు పడతాం. ఇక అట్లా ఉండేది. అపార్లో ఒక్కసారి రిజిస్టర్ అయినామంటే అలా డేటా పర్మనెంట్గా ఉంటుంది. ఇక నువ్వు బోనఫైడ్ల కోసం ఆ స్కూల్ ఈ స్కూల్ మళ్ళీ మెమోలు కావాలన్నా ఏమైనా కావాలంటే స్కూల్లో పంట ఉరకాల్సిన అవసరం లేదు. సో ఇదొక పెద్ద సదుపాయం అని చెప్పుకోవచ్చు. ఏది మిస్ అయినా పాడైనా పై చదువులకు ఇబ్బంది. ఒక్క ఇయర్ స్టడీ సర్టిఫికేట్ లేకున్నా ఆ విద్యా సంస్థకు వెళ్ళి వాటిని మళ్ళీ తెచ్చుకునే పరిస్థితి. ఇక తరచూ స్కూల్ లేదా కాలేజీ మారాల్సి వస్తే చుక్కలే. అలాంటి సమస్యలన్నింటికి చెక్ పెడుతూ రెండు వేల ఇరవై నూతన జాతీయ విద్యా విధానానికి లోబడి ట్వంటీ ట్వంటీ నూతన జాతీయ విద్యా విధానానికి లోబడి కేంద్ర ప్రభుత్వం అపార్ ఐడిని తెచ్చింది. ఇది స్టూడెంట్ల సర్టిఫికేట్లన్నింటినీ డిజిటల్ ట్రాక్ డిజిటల్గా ట్రాక్ చేస్తుంది, నిల్వ చేసుకుంటుంది. ఆధార్తో అథెంటికేట్ చేసి డిజిటల్ లాకర్తో లింక్ చేయడంతో డాక్యుమెంట్లు ఇటు విద్యార్థులకు అటు విద్యా సంస్థలకు అందుబాటులో ఉంటాయి. విద్యార్థులకు ఇది లైఫ్ లాంగ్ అకాడమిక్ పాస్పోర్ట్ వంటిది, ఒక డిజిటల్ బ్యాంక్ వంటిది. ప్రభుత్వ పర్వే పర్యవేక్షణలోనే పనిచేయడంతో నకిలీ సర్టిఫికెట్లకు దీంతో చెక్ పడుతుంది. ఇక్కడ ఏముంది, నకిలీ సర్టిఫికెట్లు తీసుకురావడం, నకిలీ బోనఫైల్ తీసుకోవడం అంత అవి కూడా కుదరదు. ఇక ఒక్కసారి ట్రాక్ చేశారంటే ప్రభుత్వ ఆధీనంలో పర్యవేక్షణలో పనిచేస్తుంది కాబట్టి నకిలీ సర్టిఫికెట్లకు కూడా చెక్ పడుతుంది. స్కూల్లో లేదా కాలేజీలు మారినా విద్యా సంస్థలే డిజిలాకర్లోని సర్టిఫికెట్లను సరిచూసుకుని అడ్మిషన్ ఇచ్చే ఈజీ ప్రాసెస్ను ఈ ఐడి అందిస్తుంది. సో అపార్ అంటే ఏంది? నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైకి లోబడి అపార్ ఐడిని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. Automated permanent academic account registry అపార్గా పిలుస్తారు. One nation one student I D అనే విజన్ను అపార్ సాకారం చేస్తుంది. దేశవ్యాప్తంగా ప్రతి విద్యార్థికి ఒక్కో పన్నెండు అంకెల అపార్ ఐడి ఉంటుంది. సో మనం ఇందాక ఇక్కడ చెప్పింది వన్ టూ త్రీ ఫోర్ ఒక పన్నెండు అంకెల ట్వెల్వ్ డిజిట్స్ ఐడి ఉంటుంది. సదరు విద్యార్థి అకాడమిక్గా సాధించిన ప్రతి విజయం, అక్కడ ఏం సాధించిండు, ఏం సర్టిఫికేట్లు వచ్చినాయి అన్నీ కూడా సదరు విద్యార్థి అకాడమిక్గా సాధించిన ప్రతి విజయం, ప్రతి స్కిల్, ప్రతి సర్టిఫికేట్ ఈ ఐడి కింద రిపోజిటరీలో ప్రత్యేకించి అపార్ ఐడి కింద సురక్షితంగా స్టోర్ అవుతుంది. సో ప్రయోజనాలు ఏంది మరి దీనివల్ల ప్రయోజనాలు మనకి ఏ లాభం అంటే, ప్రతి స్టూడెంట్కు నిర్దేశిత పన్నెండు అంకెల అపార్ ఐడి ఉండడం వల్ల వారి వారి అకాడమిక్ విజయాలు, డిగ్రీ, డిప్లొమా, అవార్డులు, స్కాలర్షిప్లు, ఇతర క్రెడిట్ల వివరాలు యూనిక్గా స్టోర్ అవుతాయి. అంటే సింగిల్ స్లాట్ ఫామ్పై ప్లాట్ఫామ్పై సదరు విద్యార్థి రికార్డు మొత్తం నిల్వ ఉంటుంది. రియల్ టైంలో వారి డాక్యుమెంట్లు, సర్టిఫికెట్లను పరిశీలించుకోవచ్చు, నిర్ణయాలు తీసుకోవచ్చు, స్కిల్స్ను కూడా అప్డేట్ చేసుకోవచ్చు. తద్వారా ఆ విద్యార్థి మరో విద్యా సంస్థలో చేరేటప్పుడు లేదా రిక్రూట్మెంట్ అయ్యేటప్పుడు, ఏదైనా ఉద్యోగాలకు రిక్రూట్ అయ్యేటప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇందాక చెప్పినా కదా, టక్ మరి కొట్టంగానే మొత్తం వచ్చేస్తాయి. ఇక ఈ ఐడి ద్వారా సులువుగా మారొచ్చు, అకాడమిక్ ప్రొఫైల్ను చూపించుకోవచ్చు, admission, recruitment, job application, entrance పరీక్షల వంటి వాటికి హార్డ్ కాపీలు అవసరం లేకుండా అపార్ ఐడితో దరఖాస్తు చేసుకోవచ్చు. సర్టిఫికేట్ల రికార్డు ప్రభుత్వ పర్యవేక్షణలో ఉంటుంది, కాలేజీల నుంచి నేరుగా అప్డేట్ అవుతుంది. కాబట్టి నకిలీ సర్టిఫికేట్లకు ఛాన్స్ ఉండదు. వాటిని సులువుగా ఏరివేయడమే కాదు, వాటిని వినియోగించడానికి ఆస్కారమే ఉండదు. మరి డేటా భద్రమేనా మనకి కూడా డౌట్ రావచ్చు. ఉద్యోగాల పేరుతో ఆ దాంట్లో దీంట్లో ఏడబడితే అపార్ ఐడి ఇస్తాం, మన డేటా మొత్తం అలా ఉంటుంది కదా, భద్రమేనా కాదని ఒక డౌట్ వస్తుంది. విద్యార్థుల డేటాకు అపార్ అత్యున్నత ప్రాధాన్యతనిస్తుంది. అవసరమైన ప్రభుత్వ ఏజెన్సీలకు మినహా ప్రభుత్వ ఏజెన్సీలు, టీ టీఎస్పిఎస్సీలు ఇట్లా కొన్ని ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన మెయిన్ ఇవి బోర్డులు ఉంటాయో అవిటికి మాత్రం మినహా మరెవరికి వివరాలు అందించదు. సదరు విద్యార్థి అనుమతితోనే డాక్యుమెంట్ల షేరింగ్ జరుగుతుంది. ఆయన అనుమతి ఉంది. అపార్ నుంచి డాక్యుమెంట్ సమాచారం పంచుకోవాలంటే ఓటీపీ లేదా మరే ఇతర మార్గాల ద్వారా విద్యార్థి సమ్మతి తప్పనిసరి తీసుకోవాలి. ఇక అపార్ నమోదు ఎట్లా? చాలామంది మరి తెలుస్తలేదు. గవర్నమెంట్ స్కూళ్ళలో అడుగుతారు, ప్రైవేట్ స్కూళ్ళలో అడుగుతారు, ఆధార్ కార్డులు అడుగుతారు, పోయి ఇచ్చిరండి, ఇబ్బంది ఏం లేదు, పోయి లైన్లో నిలబడరు. మీ స్కూళ్ళలో ఏమన్నా అడగకపోతే, వివరాలు తెలియకపోతే కూడా పోయి కనుక్కోండి. సో అపార్ నమోదు స్కూల్లో జరుగుతుంది. పేరెంట్స్ ముందుగా తమ పిల్లలు చదివే స్కూల్కి వెళ్ళి అపార్ ఐడి గురించి ఆరా తీయాలి. అప్పటికే సృష్టించుకుంటే అపార్ ఐడి కోసం తమ సమ్మతిని తెలపాలి. యూడిఐఎస్ ఈ సిస్టమ్ ఆ విద్యార్థి వన్ పర్సనల్ education నంబర్ ద్వారా అపార్ ఐడిని సృష్టిస్తుంది. APAAR I D student DigiLocker అకౌంట్కు push చేస్తుంది. ఈ డిజిలాకర్ రిపోజిటరీలోనే విద్యార్థుల డాక్యుమెంట్లు స్టోర్ అవుతాయి. సురక్షితంగా ఆన్లైన్లో తమ డాక్యుమెంట్లను డిజిలాకర్ వేదికగా యాక్సెస్ చేసుకోవచ్చు. డాక్యుమెంట్ల సమ్మతికి విద్యార్థులు మైనర్ అయితే పేరెంట్స్ ఆధార్తో అథెంటికేట్ చేస్తారు. ఇక ఏబీసీ బ్యాంకు అపార్ ఖాతా. సో నూతన జాతీయ విద్యా విధానంలో కీలకమైన అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ నిర్వహణకు అపార్ ఐడి అత్యవసరం. ఏబీసీ బ్యాంక్ అనుకుంటే అపార్ ఐడి సదరు విద్యార్థి ఖాతా నెంబర్ వంటిది. తమ క్రెడిట్లను ఏబీసీలో ఈ ఐడి ద్వారానే జమ చేసుకుంటారు. ఈ క్రెడిట్లే మన డిగ్రీని నిర్ధారిస్తాయి. కాబట్టి నూతన విద్యా విధానంలో అపార అవసరమైన క్రెడిట్ల కోసం కోర్సులు ఎంచుకోవాలన్నా, ఎంచుకున్న కోర్సుల క్రెడిట్లు ఏబీసీలో చేర్చుకోవాలన్నా అపార్ ఐడి విద్యార్థులకు అత్యవసరం. ఇప్పటి వరకు యూనివర్సిటీలు సహా ఉన్నత విద్యా సంస్థలు మొత్తం రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఏబీసీలో రిజిస్టర్ అయ్యాయి. సుమారు ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఆరు కోట్ల మంది విద్యార్థులు రిజిస్టర్ అయ్యారు. అపార ఆవశ్యకత ఎంత ఉందో ఒకసారి చూద్దాం. నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై ఇరవైలో కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుంది. విద్యార్థులు తమకు ఇష్టమున్న కోర్సులను ఎంచుకునే స్వేచ్ఛను ఇస్తుంది. ఒకే కోర్సులో మల్టిపుల్ ఎంట్రీలు, ఎగ్జిట్లకు అవకాశం ఇస్తుంది. ఒక విద్యార్థి ఎకనామిక్స్ మేజర్ కోర్సు ఉన్న ఫిజిక్స్ సబ్జెక్ట్ను కూడా మైనర్ కోర్సుగా చదువుకోవచ్చు. ఇప్పుడు ఎకనామిక్స్ని మేజర్ కోర్సుగా తీసుకున్నా కూడా ఫిజిక్స్ని కూడా మైనర్ కోర్సుగా చదువుకోవచ్చు. అలాగే డిగ్రీని మూడేళ్ళు చదవాలనే ఖచ్చితమైన నియమం ఏమీ లేదు. మూడేళ్లనే డిగ్రీ ఫినిష్ చేయాలనే నియమం కూడా లేదట. సాఫ్ట్ ట్రాక్ మోడల్లో వేగంగా పూర్తి చేయవచ్చు, లేదంటే గరిష్టంగా ఏడేళ్ళలో డిగ్రీ పూర్తి. చూసిరా ఇక్కడ ఇంకొక వెసులుబాటు ఏముందో, మీరు డిగ్రీని అవుతుంది రెండేళ్లలో మూడేళ్ళు ఖచ్చితంగా చేయాలని లేదు. డిగ్రీని మూడేళ్ళు చదవాలని గ్యారంటీ నిబంధన లేదు. రెండేళ్లలో పూర్తి చేయొచ్చు, లేదా నీకు అప్పుడింత అప్పుడింత చదువుకోవాలి, నీకు టైం దొరకలేదు అన్నప్పుడు ఎన్ని ఏడేళ్లలో కూడా పూర్తి చేయొచ్చు.
అర్థమైంది కదా? మీ వెసులుబాటును బట్టి, మీ పరిస్థితులను బట్టి ఇక గ్యాప్ వచ్చింది కథాకారకాన్ని ఏముండదు. అయితే రెండేళ్లనే ఫాస్ట్గా డిగ్రీ ఫినిష్ చేయొచ్చు, లేదా ఏడేళ్ల దాకా కూడా చదువుకుంటూ పోవచ్చు. ఫాస్ట్ ట్రాక్ మోడల్లో వేగంగా పూర్తి చేయొచ్చు, లేదంటే గరిష్టంగా ఏడేళ్లలో డిగ్రీ పూర్తి చేయొచ్చు. మొత్తంగా మూడేళ్ల డిగ్రీకి నూట ఇరవై క్రెడిట్లు, నాలుగేళ్ల యూజీ డిగ్రీ ఆన్సర్కు నూట అరవై క్రెడిట్లు విద్యార్థి సంపాదించుకోవాలి. అయితే కోర్స్ సబ్జెక్టులో ఎక్కువ క్రెడిట్లు పొందాలి. ఒక విద్యార్థి తొలి సంవత్సరమే కోర్సు నుంచి ఎగ్జిట్ కావాలనుకుంటే అతను కనీసం నలభై క్రెడిట్లు, సమ్మర్ వెకేషన్లో నాలుగు క్రెడిట్ల ఒక వొకేషనల్ సబ్జెక్టు పూర్తి చేస్తే యూజీ సర్టిఫికేట్ పొందవచ్చు. మూడేళ్లలో మళ్ళీ అదే కోర్సులో రీజాయిన్ రీజాయిన్ అయినా ఏడేళ్ల గరిష్ట గడువులో డిగ్రీ పూర్తి చేసుకోవాలి. కాబట్టి ఇలా కోర్సు మారాలన్నా, మల్టిపుల్ ఎంట్రీ ఎగ్జిట్లకు సింగిల్ మేజర్ సబ్జెక్టుతో డిగ్రీ పూర్తి చేయాలన్నా క్రెడిట్ల లెక్కలు చాలా ముఖ్యం. అపార్ ఐడితో ఇవి ఇవి ఏబీసీలో రికార్డ్ అవుతాయి. వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ కిందనే దీన్ని తీసుకోబోతున్నారు. అన్ని ప్రభుత్వ ఉన్న ఉన్నత విద్యా సంస్థల విద్యార్థులకు రీసెర్చ్ రీసెర్చ్ జర్నల్స్ యాక్సెస్ అవకాశాన్ని కల్పించే వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ పథకానికి కేంద్ర కేబినెట్ నవంబర్ ఇరవై ఐదున ఆమోదం తెలిపింది. ఈ స్కీమ్ కింద ముప్పై అంతర్జాతీయ జర్నల్ పబ్లిషర్స్ సబ్స్క్రిప్షన్స్ కేంద్రమే డబ్బులు చెల్లిస్తుంది. వాటి యాక్సెస్ను దేశంలోని అన్ని ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థలకు అందిస్తుంది. ఇది విద్యార్థులకు, పరిశోధక విద్యార్థులకు, విద్యా సంస్థలకు వరంగా మారనుంది. సుమారు పదమూడు వేల ఈ జర్నల్స్ను విద్యార్థులు ఈ పథకంలో భాగంగా పొందగలరు. సో డిజిటల్ జర్నల్స్ అన్ని ఎవరెవరు ఏం రాశారు, ఏ సబ్జెక్ట్ మీద ఏం రాశారు మొత్తం కూడా యాక్సెస్ చేసుకోవచ్చు. Science and technology, engineering, mathematics, medicine, management, social sciences, humanities సహా అనేక శాఖల రీసెర్చ్ జర్నల్స్ను సెంట్రల్ లైబ్రరీగా ఈ పథకం విద్యార్థులకు అందిస్తుంది. విలువైన అకాడమిక్ పరిశోధక జర్నల్స్ను ఉచితంగా ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థల విద్యార్థులు, పరిశోధక విద్యార్థులు, ఫ్యాకల్టీకి అందుబాటులో తెచ్చే పాలసీనే వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్. ముప్పై ప్రధాన అంతర్జాతీయ జర్నల్ పబ్లిషర్లను కేంద్రమే సబ్స్క్రిప్షన్ చేస్తుంది. ఇందుకోసం మూడు సంవత్సరాల కోసం ఆరు వేల కోట్లు కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. ప్రాథమికంగా తీసుకుంది. ప్రస్తుతం విద్యా సంస్థలు వేటికవిగా ఈ జర్నల్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాయి. వన్ సబ్స్క్రిప్షన్ ద్వారా మన దేశంలో పరిశోధన, అభివృద్ధి వాతావరణాన్ని వృద్ధి చేసే లక్ష్యాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఇన్ఫర్మేషన్ అండ్ లైబ్రరీ నెట్వర్క్ ఈ వ్యవహారాన్ని కోఆర్డినేట్ చేస్తుంది. ఉన్నత విద్యాశాఖ ఒక్కో విద్యార్థి విద్యా సంస్థకు యునైట్ యూనిఫైడ్ పోర్టల్ అందించి జర్నల్స్ను యాక్సెస్ చేయడానికి సదుపాయం కల్పిస్తుంది. అను అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ ఈ స్కీమ్ వినియోగదాన్ని వినియోగాన్ని పర్యవేక్షిస్తుంది. పది లైబ్రరీ కన్సారియాలతో సుమారు ఇరవై నాలుగు వందల విద్యా సంస్థలకు ఈ స్కీమ్ ఫలాలు అందనున్నాయి. నరేంద్ర మోడీ కేబినెట్ ఈ స్కీమ్కు ఆమోదం తెలుపగా త్వరలో ఈ స్కీమ్ అందుబాటులోకి రానుంది. మొత్తంగా పిల్లలకు జర్నల్స్ అందుబాటులో ఉంటాయి, సర్టిఫికేట్లు ఎక్కడ పోయినా ఇబ్బంది లేదు. అండ్ దీనికి చాలా గోప్యత కూడా ఉంటుంది ఈ డేటాకి. మీరు ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసుకోవాలన్నా లేకపోతే ఇంకేం అప్డేట్ చేసుకోవాలన్నా కూడా చేయొచ్చు. ఓటీపీ వచ్చిన తర్వాత దానికి యాక్సెస్ ఉంటుంది. ఓన్లీ ప్రభుత్వ రంగ సంస్థలకు, ప్రభుత్వానికి సంబంధించిన అదా అథారిటీస్ మాత్రమే ఈ యాక్సెస్ ఉంటుంది, మిగతా వాళ్ళకు ఉండదు. నకిలీ సర్టిఫికేట్లకు కూడా చెక్ పెట్టవచ్చు. అండ్ డిగ్రీ లాంటి కోర్సులని అయితే అది రెండేళ్లనే ఫాస్ట్గా పూర్తి చేయొచ్చు, లేదంటే గరిష్టంగా ఒక ఏడేళ్లలో కూడా పూర్తి చేయొచ్చు. ఇట్లా రకరకాల చదువులో వెసులుబాట్లు. ఇది విద్యార్థులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లింక్ అన్నట్టుగా దీనికి సంబంధించి డిజిటల్ లాకర్ ఇది, డిజిటల్ ఐడి సిస్టమ్ ఇది. సో అపార్ కార్డ్ అనేది అందరూ కూడా తీసుకోవాలి. ప్రభుత్వ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ స్కూళ్ళ నుంచి అమ్మ మీ మీ ఐడి కార్డు, మీ ఆయన ఐడి కార్డు, మీ కొడుకు ఐడి కార్డు, బిడ్డ ఐడి కార్డు తీసుకోరు రమ్మని స్కూళ్ళ నుంచి మెసేజ్లు వచ్చినా ఫోన్లు వచ్చినా దాన్ని లైట్ తీసుకోకండి, ఖచ్చితంగా పోండి. అది మనందరికీ పనికొచ్చే ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం.